ప్రఖ్యాత పాత్రికేయుడు రాజ్దీప్ సర్దేశాయ్ భారతరత్న అవార్డుల మీద ఒక కీలకమైన కామెంట్ చేశాడు ఇన్నిసార్లు అవార్డులు ఇస్తున్నారు ఈసారి కూడా ఉదాహరణకు బీహార్కు చెందిన బీసీ నాయకుడు కర్పూరి ఠాగూర్కి ఇచ్చారు వీటేమో హిందుత్వకు పితామహుడి లాగా రాజకీయ పితామహుడి లాగా ఉన్న ఎల్కే అద్వానీ కూడా మోడీ వ్యూహాత్మకంగా ప్రకటించారు కానీ ఇన్నిసార్లు అటు కాంగ్రెస్ పార్టీలో జవహర్లాల్ నెహ్రూ దగ్గర నుంచి ప్రణబ్ ముఖర్జీ వరకు అనేక మందికి ఇచ్చారు మధ్యలో ఉన్న వాళ్ళకి ఇచ్చారు అని చెప్తూ ఇప్పటి వరకు భారతరత్న అవార్డుకు పరిశీలన కూడా రాని వాళ్ళు లేదా ఇంతవరకు పొందని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ దేశంలో ఉన్న వామపక్ష సవంతికి చెందిన నాయకులే అని ఒక ముఖ్యమైన వ్యాఖ్యానం చేశాడు నిజంగా ఇది ఎందుకు జరుగుతుంది పాలక వర్గాల యొక్క స్వభావం ఏంటి చాలామంది ఇప్పుడు కొద్ది రోజుల కింద నేను కామెంట్ చేశాను మేము లెఫ్ట్ కాదు మేము రైట్ కాదు అంటుంటారే ఇవి అననే అనేవాళ్ళందరూ అవకాశవాదులని కాదు కానీ లెఫ్ట్ కాకుండా లెఫ్ట్ ఆఫ్ సెంటర్ లెఫ్ట్ ఆఫ్ రైటో కాకుండా మనుషులు నాయకులు రాజకీయ పక్షాలు ఆలోచన పనులు ఉండడం సాధ్యమైన ఒక ప్రశ్న ఇచ్చాను భారత రాజకీయ శ్రవంతి మీద వామపక్ష ప్రభావం చాలా ఎక్కువ రాజ్యాంగానికి లోనే మనం సోషలిస్ట్ అన్న పదం కూడా పెట్టుకున్నాము జవహర్లాల్ నెహ్రూను ఉటోపియన్ సోషలిస్ట్ అని అంటూ ఉంటారు కాంగ్రెస్ పార్టీ మొదట్లో ఆవడి సోషలిజం అంది బీజేపీ గాంధేయ సోషలిజం అని చెప్పింది ఎన్టీఆర్ దగ్గర నుంచి రాజశేఖర రెడ్డి దగ్గర నుంచి కేసీఆర్ వరకు అందరూ మేము విప్లవకారులము లేదా మావోయిస్టు భావజాలము ఇట్లాంటివి కూడా చెప్పిన సందర్భం కూడా మనకు తెలుసు ఇన్ని చెప్పినా ఇన్ని చేసినా ఎందుకు వామపక్ష శ్రవంతికి చెందిన నాయకులను కమ్యూనిస్ట్ నాయకులను ఇంకా చెప్పాలంటే ఎందుకు వాళ్ళను ప్రత్యేకంగా చూస్తున్నారు మన మీడియా కానీ మన చరిత్రకారులు కానీ ఎందుకు చరిత్ర రాసేటప్పుడు రాజకీయాలు చెప్పేటప్పుడు ఆ విషయాలు ఎందుకు చెప్పటం లేదు ఉదాహరణకు మొదటి లోక్సభలో ఏకే గోపాలన్ హిరేన్ ముఖర్జీ లాంటి వాళ్ళు లేకపోతే రాజ్యసభలో భూపేష్ గుప్తా లాంటి వాళ్ళు చాలా ప్రసిద్ధులు కానీ మీరు ఇప్పుడు ఆ చర్చలు గమనించండి మహాయిదేవ్ వాజ్పేయి రామ్ మనోహర్ లోహియా వాళ్ళని నేనే తక్కువ చేయట్లేదు కానీ ఈ పెద్దవాళ్ళ యొక్క ప్రస్తావన ఎందుకు లేకుండా పోతుంది తెలుగువాడు ఎంతగానో అభిమానించే ఆదర్శంగా పరిగణించే నాయకుడు నిజంగా జీవి పుచ్చలపల్లి సుందరయ్య పార్లమెంట్లో మొదటి ప్రతిపక్ష నాయకుడు ఆ విషయం ఎప్పుడన్నా ఎంతమంది ఇప్పుడున్న యువతకు చెప్తూ ఉన్నారు సుందరయ్య గారికి ఇంతవరకు ఏమైనా పురస్కారం ఇవ్వాలన్నా ఆలోచన వీళ్ళు చేశారా ఎందుకు చేయట్లేదు అయితే ఇంకొకరు వాళ్ళకి ఇవ్వటం ఎందుకు దాని మీద నేను చాలా మాట్లాడాను కానీ వీళ్ళకి ఎందుకు ఇవ్వటం లేదు ఇస్తే వాళ్ళు తీసుకోకపోవచ్చు అది వేరే విషయం మామూలుగా ఉండేటటువంటి అవంటి వాడినే పాలక కలిసి అవార్డులు కొన్ని సందర్భాల్లో తీసుకోకపోవచ్చు తీసుకోలేదు గత ఇటీవల కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించిన జీవిత సఫల్య పురస్కారం వద్దని చెప్పాను నాకు బాగా గుర్తుంది పంతొమ్మిది వందల అనుకుంటాను సుందరయ్య గారికి చంద్రరాజేశ్వర కూడా ఆంధ్ర యూనివర్సిటీ డాక్టరేట్ ప్రకటిస్తే వాళ్ళు తీసుకోలేదు ఇలాంటి ఉదాహరణలు చాలా ఉన్నాయి తీసుకోకపోవడం వాళ్ళ నిర్ణయం కానీ ఎందుకు పాలక వర్గాలు ఈ స్రవంతిలో ఉన్న కమ్యూనిస్ట్ పార్టీల్లో కమ్యూనిస్ట్ ఉద్యమంలో ఉన్న హేమహేమీలను దిగ్గజాలను భారత రాజకీయాలను చాలా అత్యంత ప్రభావితం చేసే నాయకులను ఎందుకు విస్మరిస్తారంటే ఆ భావజాలని వాళ్ళు భరించలేరు దేశంలో అత్యధిక కాలం ముఖ్యమంత్రిగా ఆనాటికి రికార్డు సృష్టించిన జ్యోతి బస్ దేశంలో మొదటి కాంగ్రెస్ ఇతర ముఖ్యమంత్రిగా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఈఎంఎస్ నంబూద్రిపాద్ నేను ఇంతకు చెప్పిన పుచ్చరపల్లి సుందరయ్య పంజాబ్లో సిక్కులు అవన్నీ వేర్పాటు వాద వచ్చినప్పుడు సమైక్యత కోసం ముందు నిలబడి పోరాడిన హరికిషన్ సింగ్ సిత్యపాల్ డాంగ్ ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు కలరు కామ్రేడులు ఎందరో కలరు కలర్ అని చెప్పాలంటే ఎంతోమంది ఉన్నారు కానీ ఎవ్వరు కూడా వీళ్ళ జాబితాలోకి రారు రామచంద్ర గుహ ప్రజాస్వామికంగా చాలా విషయాలు మాట్లాడే రామచంద్ర గుహ కూడా భారతదేశాన్ని ప్రభావితం చేసిన యాభై మంది నాయకుల పేర్లు రాసినప్పుడు అందులో ఒక్క వామపక్ష నాయకుడి పేరు కూడా రాయలేదు ఇందాక నేను చెప్పిన జాతీయ ప్రసిద్ధులైన వాళ్ళతో సహా కాబట్టి ఇక్కడే మనకు వాళ్ళ యొక్క స్వభావం వర్గ స్వభావం వద్దు శ్రామిక వర్గం అనొద్దు అని చెప్తూ ఉంటారు కానీ నిజానికి పాలక వర్గ స్వభావం వాళ్ళు అక్కడే చూపించుకుంటారు దీన్ని అద్వానికి రావడాన్ని లేకపోతే వీళ్ళకి రాకపోవడాన్ని నేనేం చెప్పటం లేదు కానీ పరిశీలకులు విశ్లేషకులు వ్యాఖ్యాతలు చరిత్రకారులు విమర్శకులు ఈ ప్రాథమిక వాస్తవాన్ని గుర్తించాల్సి ఉంటుందని చెప్పాలి శ్రీశ్రీ లాంటి వ్యక్తికి జాతీయ స్థాయిలో ఏమీ మహాకవికి ఏమి పురస్కారం ఏమీ రాలేదు ఒకసారి ఏదో ల్యాండ్ ఏదో రావటమో తప్ప ఎందుకు ఆయన ఇప్పుడుగా పద్మశ్రీలు పద్మభూషణులు పొందిన చాలామంది కంటే తక్కువ రాజ్యసభకు పంపించారు చాలామందిని ఈయన ఎందుకు పంపించలేదు శాసన మండలి కమ్యూనిస్టులు ఎంపిక చేసి పంపించారు ఆ పదవీకాలం కాలం ఆ సభాకాలమే ముగిసిపోయింది తప్ప శ్రీశ్రీ కంటే తెలుగు వాళ్ళలో ఇంకా ప్రసిద్ధులు ఎవరుంటారు కాబట్టి ఇవన్నీ పాలక వర్గాలు ఈ నాయకులను ముఖ్యంగా వ్యక్తులుగా గౌరవించినప్పటికీ ఆ భావజాలాన్ని ఆ పోరాట స్రవంతిని మటుకు వాళ్ళు భరించలేరు దానికి ప్రాచుర్యం కల్పిస్తే ముందు ముందు ఏం జరుగుతుందో అన్న ఒక ఆందోళన సంకోచం వాళ్ళను దూరంలోనే ఆపేస్తూ ఉంటాయి బాధకు మటుకు ఆయన జీవిత చరిత్రకు కేరళ సాహిత్య అకాడమీ అవార్డు ఇచ్చింది ఇంకా కొంతమంది కూడా ఇచ్చారు కానీ అవి కూడా రచయితలుగా మాత్రమే ఆలోచించాలి మరి రెండో వైపు ఓ ప్రత్యామ్నాయ భావజనానికి ప్రజాస్వామిక శ్రవంతికి ప్రాతినిధ్యం వహించి జాతీయ రాజకీయాలను కూడా అశేషంగా విశేషంగా ప్రభావితం చేసిన ఈ నాయకులను ఈ చరిత్రను ఈ పోరాటాలను విస్మరిస్తే భారతదేశ చరిత్ర కానీ తెలుగు వాళ్ళ చరిత్ర కానీ అసమగ్రమవదా